హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Pallavi. Welcome back to Pallavi kitchen and beauty. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి ఎగ్ బిర్యానీ అండి. ఈ ఎగ్ బిర్యానీ ఎలా చేయాలో మనం ఒక్కసారి ఈ వీడియోలో చూసేద్దామా అండి. ఈ ఎగ్ బిర్యానీ వచ్చేసి నాకు చాలా అంటే చాలా బాగా కుదిరింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ స్టైల్లో. మనం ఫస్ట్ గ్యాస్ అనేది ఆన్ చేసుకుంటున్నామండి. ఒక ప్యాన్ పెట్టుకొని నేను ఎగ్స్ అనేది ముందే బాయిల్ చేసుకొని పక్కన ఉంచుకున్నానండి. టూ స్పూన్స్ వచ్చేసి ఆయిల్ అనేది వేసుకుంటున్నాము. ఇలా మధ్యలో ఇలా ఘాట్లు పెట్టుకొని ఎగ్స్ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి కారం. ఇలా మనం ఒకసారి ఈవెన్గా అనుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఈవెన్గా ఇలా మనం ఫ్రై చేసుకోవాలి ఎగ్స్ అనేది. ఎగ్స్ పక్కన పెట్టుకొని మనం మళ్ళీ గ్యాస్ అనేది ఆన్ చేసుకొని వాటర్ అనేది పెట్టుకున్నామండి. ఆల్ గరం మసాలా అనేది వాటర్లో వేసుకొని ఒక కప్పు వచ్చేసి పుదీనా, ఇంకో కప్పు వచ్చేసి కొత్తిమీర, రైస్కి సరిపడా సాల్ట్ అనేది వేసుకుంటున్నానండి. నేను ఈ రైస్ బాస్మతి రైస్ అనేది యూస్ చేస్తున్నా ఈ బిర్యానీ కోసం. నేను ఒక టూ అవర్స్ ముందే నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. మనకి రైస్ వాటర్ అనేది మంచిగా ఉడుకుతుంది చూడండి, ఎసురు వచ్చేసింది. మనకి మంచిగా మసాలా అనేది వాటర్కి పట్టుకుంది. నేను త్రీ అవర్స్ ముందు నానబెట్టుకున్న రైస్ అనేది వాటర్లో మసాలా వాటర్లో అనేది ఇలా వేసుకొని ఒకసారి కలుపుకున్నాము. ఈ పక్కన స్టవ్ మీద అనేది నేను పెట్టుకుంటున్నానండి. ఈ బిర్యానీ మసాలా అనేది నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. మరో పక్కన గ్యాస్ అనేది ఆన్ చేసుకొని ఒక కడాయి అనేది పెట్టుకుంటున్నానండి. త్రీ స్పూన్స్ వచ్చేసి నేను ఆయిల్ తీసుకుంటున్నాను. ఈ ఆయిల్ నేను ఆనియన్స్ అనేది ఫ్రై చేసుకున్నానండి. ఆ ఫ్లేవర్ అనేది మంచిగా పట్టుకుంటుంది బిర్యానీకి. నాలుగు దాకా ఇలాచి తీసుకుంటున్నాను. ఐదు దాకా నేను లవంగాలు అనేది తీసుకున్నానండి. ఒక స్పూన్ వచ్చేసి సాజీరా, ఫ్రెష్గా దంచుకున్న అల్లం పేస్ట్ ఇలా పచ్చివాసన పోయేలాగా ఇలా కలుపుకోవాలి ఆయిల్లో అనేది. ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకుంటున్నాను. ముందుగానే నేను ఫ్రై చేసుకున్న ఆనియన్స్ అనేది దీంట్లో వేసుకుంటున్నాను ఆయిల్లో. మంచిగా ఆయిల్ అనేది ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలండి.
ఒక కప్పు వచ్చేసి టమాటో పేస్ట్ చేసుకొని వేసుకుంటున్నానండి. పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలి మంచిగా. ఒక స్పూన్ వచ్చేసి సాల్ట్ అనేది తీసుకుంటున్నానండి మసాలాలోకి. అండ్ హాఫ్ స్పూన్ వచ్చేసి కారం, ఒక స్పూన్ వచ్చేసి నేను ధనియాల పొడి అనేది యూజ్ చేస్తున్నానండి. ఇంకొక స్పూన్ వచ్చేసి బిర్యానీ మసాలా అండ్ ఫైనల్లీ వచ్చేసి గరం మసాలా. ఒక కప్పు వచ్చేసి పెరుగు అనేది తీసుకొని మంచిగా అనేది మనం కలుపుకోవాలి. మసాలాలో అన్నీ కలిసేలాగా ఆయిల్లో అనేది ఈ విధంగా మనం కలుపుకుంటూ ఉండాలండి. ఈ ఎగ్ దమ్ బిర్యానీ ఎంతో టేస్టీగా వచ్చిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఒక టెన్ మినిట్స్ దాకా మనం సిమ్లో ఉంచుకొని మూత పెట్టుకొని పెట్టుకుందామండి. ఓపెన్ చేసి చూద్దామండి. ఎంతో మసాలా అనేది మంచిగా కుక్ అవుతుంది. ఆయిల్ అనేది బాగా పైకి కనిపిస్తుంది కదండి. ఒక ఫైవ్ దాకా నేను మిర్చి అనేది వేస్తున్నాను. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా అనేది ఈ మసాలాలో అనేది నేను వేసుకొని ఈ విధంగా ఒకసారి కలుపుతున్నానండి. మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ కూడా ఈ మసాలాలో అనేది వేసుకోవాలి. మంచిగా మసాలా పట్టేలాగా ఎగ్స్లోకి ఈ విధంగా మనం మంచిగా కలుపుకుంటే ఎగ్లోకి మంచిగా మసాలా వెళ్తుందండి. మనం ఈ రైస్ అనేది వచ్చేసి నైంటీ పర్సెంట్ అనేది కుక్ చేసుకోవాలి. మనం ఇలా రైస్ అనేది ఈ మసాలాలో అనేది ఈవెన్గా అనేది మనం వేసుకోవాలండి. ఈవెన్గా వేసుకొని మంచిగా బ్రౌన్ ఆనియన్స్ అనేది ఈ విధంగా చల్లుకోవాలి పైన. కొంచెం వచ్చేసి పుదీనా, కొంచెం కొత్తిమీర అనేది ఈ విధంగా వేసుకొని పైన ఒక టూ స్పూన్స్ వచ్చేదాకా నేను గీ అనేది వేసుకుంటున్నానండి. ఈ విధంగా మనం వేసుకోవాలి. నేను ఫుడ్ కలర్ అనేది యూజ్ చేయట్లేదండి. వేడి నీళ్ళల్లో కొంచెం పసుపు వేసుకొని ఈ విధంగా అనేది నేను వేసుకుంటున్నా రైస్ పైన. మనం మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీ మినిట్స్ దాకా సిమ్లో పెట్టుకొని పెట్టుకోవాలి, దమ్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకొని చూసుకుందామండి. ఎంతో టేస్టీ అయిన egg dum biryani is ready అండి.
ఎంత మంచిగా వచ్చింది కదా, చాలా అంటే చాలా మంచిగా వచ్చిందండి. ఎంత పూలు పూలుగా ఉంది చూడండి. రైస్ వచ్చేసి విడివిడిగానే కనిపిస్తుంది రైస్. చాలా అంటే చాలా మంచిగా కుదిరింది. మనం సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకొని ఎంతో టేస్టీ అయినా ఎంతో yummy yummy egg biryani is ready అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like and share and subscribe చేయటం మర్చిపోవద్దండి. Thank you for watching my videos అండి. బాయ్ బాయ్ అండి.